లైవ్కి వచ్చి లైక్ ఇచ్చినందుకు thank you. So మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. వ్యూస్ అయితే రావట్లేదు వీడియోస్కి. మెంబర్షిప్లో జాయిన్ అయ్యి అయినా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏ షిఫ్ట్ 6 AM to 2:30 అవునారా? అంటే వీక్ అలా ఉంటుందా? ఈ వీక్ అంతా ఏ షిఫ్ట్, ఒక వీక్ అంతా బి షిఫ్ట్ అలాగా? రామకృష్ణ గారు హాయ్, గుడ్ మార్నింగ్.
ఆను.
అవునరా, ఓకే ఓకే.
వచ్చావు ఏది? ఏవి ఇప్పుడు అబద్ధం తీను అది.
లైవ్లో ఉన్న వాళ్ళు ఫస్ట్ లైక్ చేసి తర్వాత కమెంట్ పెట్టండి ప్లీజ్ అంటున్నాడు Suresh bro, thank you. Nagesh గారు hi, good morning. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. సో ప్లీజ్ లైక్ ఇచ్చి కూడా సపోర్ట్ చేయండి. నగేష్ గారు నాకు టీ కాఫీలు అలవాటు లేదండి. రామకృష్ణ గారు గుడ్ మార్నింగ్. వేణుస్వామి గారు hello madam, good morning.
ముక్కొచ్చే
So please don't bad comments అండి, నార్మల్గా మెసేజ్ పింక్ చేయండి.
తీసేస్తాను బొమ్మలు.
శ్యామ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
బొమ్మలు తీసేస్తాను.
Thank you అండి. లక్ష్మీ శ్రీనివాస్ గారు thank you so much అండి. నగేష్ గారు అన్నీ తాగుతారు, అన్నీ ఆ డ్యూటీకి వెళ్ళలేదు, టీ అయితే మాత్రం తాగుతారు. ఆనంద్ గారు గుడ్ మార్నింగ్ అండి, thank you so much అండి, వెరీ గుడ్ మార్నింగ్. నగేష్ గారు ఇంకా బాబు ఇంకా స్కూల్కి వెళ్ళలేదు, నెక్స్ట్ ఇయర్ వేస్తాము. కయ్యల్ గారు so cute, thank you. Lakshmi Srinivas గారు thank you so much అండి జాయిన్ అయినందుకు మెంబర్షిప్లో. అంటే ఇప్పుడు 20 రూపీస్తో జాయిన్ అయ్యారంటే అది ఏంటండి, నాకైతే అర్థం కావట్లేదు. యాక్చువల్గా నా ఛానల్లో సిల్వరు అలా 89 అలా చూపిస్తుంది కదా. హర్ష గారు good morning, thank you. Pavan good morning మా. లైక్ కొట్టవేణి గారు అంటున్నారు, thank you మా. సురేష్ బ్రో. రాము గారు హాయ్, గుడ్ మార్నింగ్. హర్ష గారు లైక్ చేయండి ప్లీజ్, షేర్ చీ ఛానల్ అంటున్నారు, thank you so much. Surya గారు హాయ్, బాగున్నారా? చాలా రోజులకు వచ్చారు. సురేష్ బ్రో లేదు, ఒక పూటే చేస్తున్నాను మా, నాకు ఆఫ్టర్నూన్ టైంలో అవ్వట్లేదు. సూర్య గారు బాగున్నారా? Thank you అండి లైక్ వచ్చినందుకు. సో ప్లీజ్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. బాగున్నాను నేను, మీరు బాగున్నారా? నగేష్ గారు హాయ్, చాలా డేస్ అయిందా? దూరం ఉండండి కెమెరాకి అంటున్నారు, అవునా? హాయ్ అండి మస్తాన్ గారు, గుడ్ మార్నింగ్. శ్రీనివాస్ గారు, లక్ష్మీ శ్రీనివాస్ గారు లైవ్లో ఉన్న వాళ్ళందరూ రండి, హైడ్ చేయండి, హైడ్లో ఉన్న వాళ్ళందరూ రండి, చాట్ చేయండి, అప్పుడు లైవ్ కలకలలాడుతుంది అంటున్నారు.
తీయు మరి.
కనకం సూర్య గారు నేను మార్నింగ్ టైంలో చేస్తున్నాను లైవ్. మస్తాన్ గారు బాగున్నారా? Thank you అండి లైక్ వచ్చినందుకు. సో ప్లీజ్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్.
తీయు మరి. వంద వంద అంటే ఎలాగ?
ఎందుకు గుర్తుంటారండి, సబ్స్క్రైబర్ కదా నాకు. First like next comment please అంటున్నాడు Suresh bro, thank you so much మా.
సో లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దేవిరెడ్డి గారు లైవ్ చేయడం లేదు ఎందుకు, మధ్యాహ్నం లైవ్ కూడా లేదంటున్నారు. బిజీగా ఉన్నామండి కొంచెం, అందుకే లైవ్ చేయడం అవ్వలేదు. కనకం సూర్య గారు hi, thank you so much అండి, very thank you. Suresh Kurbo like అంటున్నాడు, సూపర్ షాట్. ఓకే ఓకేనండి, thank you so much అండి. లక్ష్మీ శ్రీనివాస్ గారు thank you అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అలా మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. దేవిరెడ్డి గారు ఓకే అంటున్నారు. టిఫిన్ చేసేసామండి ఈరోజు. ఎస్టర్డే టిఫిన్ చేయకుండా వచ్చారు కానీ నాకు కళ్ళు తిరుగుతున్నట్లుండి, సో అందుకని ఈరోజు టిఫిన్ చేసేసి వచ్చేసాను. మీరందరూ టిఫిన్ చేశారా? శివాజీ గారు సో ప్లీజ్ డోంట్గా ఏమి ఇస్తారని అడుగుతున్నారు, ఏం కావాలేంటి మీకు? పవన్ గారు హాయ్, గుడ్ మార్నింగ్. మళ్ళీ ఏమన్నా బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి మళ్ళీ అంటున్నారు కనకం సూర్య గారు. సాయి మీడియా వరల్డ్ నమస్తే అండి, జై శ్రీరామ్. బాగున్నారా? బాగున్నా నేను, మీరు బాగున్నారా? టిఫిన్ అయిపోయింది మా సురేష్ బ్రో, మీది అయిపోయిందా? శివాజీ గారు, రామారావు గారు madam good morning, very good morning అండి. Thank you so much అండి లైక్ వచ్చినందుకు. So please like and subscribe అండి. సో లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Okay, thank you Suresh bro. Shankar గారు thank you so much అండి, thank you so much అండి. రామారావు గారు thank you. Malsur గారు హాయ్, గుడ్ మార్నింగ్. నీ లైవ్లో బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయా అని అడుగుతున్నామా? అవునారా? ఓకే ఓకే. బ్యాడ్ కామెంట్స్ అంటే అప్పుడప్పుడు కామన్, ఇంకా అవి వస్తున్నాయి. ఇప్పుడు ఎవడ ఇక్కడ చూడండి, శివాజీ ఎవరో మెంబర్షిప్లో జాయిన్ అయితే ఏమి ఇస్తావు అని అడుగుతున్నారు. మరి అతనికి ఏం కావాలో, ఎందుకు లైవ్కి వచ్చినట్లు, మరి ఏ ఉద్దేశంతో అడిగినారో నాకైతే అర్థం కావట్లేదు. శశి గారు గుడ్ మార్నింగ్.
ఈ తల్లి మహాతల్లి మెంటల్గా ప్లేట్ ఇచ్చిరేస్తాను.
శశి గారు వెరీ గుడ్ మార్నింగ్, బాగున్నారా? సో మెంబర్షిప్లో ఎవరు జాయిన్ అవ్వట్లేదు, జాయిన్ అయ్యి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్గా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.